Dharmavarapu subrahmanyam garu telugu cinema హాస్య నటుడు. టీవీ రంగం నుండి సినిమా రంగంలోకి ప్రవేశించారు. ఆయన స్వస్థలం ప్రకాశం జిల్లాలోని కొమ్మినేనివారి పాలెం. Dharmavarapu subrahmanyam గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ ఇరవయో తేదీన జన్మించారు. వామపక్ష భావాలు కలిగిన సుబ్రహ్మణ్యం గారు గతంలో ప్రజా నాట్య మండలి తరపున ఎన్నో నాటకాలు ప్రదర్శనలు ఇచ్చారు. దూరదర్శన్లో ప్రసారమైన ఆనందో బ్రహ్మో ద్వారా మంచి గుర్తింపు పొందారు. చిత్రరంగంలో హాస్య పాత్రల్లో తనదైన ముద్ర వేశారు. తోకలేని పిట్ట అనే సినిమాకు దర్శకత్వం వహించారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ విజయానికి తన వంతు కృషి చేశారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పదమూడు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శిగా కొనసాగారు. రెండు వేల పదమూడు డిసెంబర్ ఏడున అనారోగ్య కారణాలతో మరణించారు. Dharmavarapu subrahmanyam గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు సెప్టెంబర్ ఇరవైన ప్రకాశం జిల్లాలోని బల్లికురవ మండలం కొమ్మినేనివారిపాలెంలో ఓ వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. చిన్నప్పుడే తండ్రి చనిపోతే నలుగురు పిల్లలను ఆయన తల్లే పెంచి పెద్ద చేసింది. తర్వాత పాఠశాల విద్య అద్దంకిలోను, ఇంటర్ ఒంగోలు సిఎస్ఆర్ శర్మ కళాశాలలోనూ చదివారు. ఆ దశలోనే ఆయనకు ప్రజానాట్య మండలితో పరిచయం ఏర్పడింది. నాటకాల మీద ఎక్కువ దృష్టి పెట్టడంతో ఇంటర్లో ఉత్తీర్ణుడు అవలేదు. అమ్మ బాధ చూసి మళ్లీ పట్టుదలగా సప్లిమెంటరీ పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యారు. తరువాత బీకాంలో చేరినా ఆయన మనసు సినిమాల వైపే ఉండేది. ఇంట్లో చెప్పకుండా మద్రాసు వెళ్లిపోయారు. అక్కడ అవకాశాలు రాకపోవడంతో మళ్లీ సొంత ఊరుకు తిరిగి వచ్చారు. మద్రాసు నుండి తిరిగి వచ్చి కొన్నాళ్లు వ్యవసాయ పనుల్లో ఉండగా కొందరు మిత్రుల సలహా మేరకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశారు. అందులో ఉత్తీర్ణుడు అవడంతో హైదరాబాద్లోని పంచాయతీరాజ్ శాఖలో అధికారిగా ఉద్యోగం వచ్చింది. అక్కడ కొద్ది కాలం కుదుట పడ్డాక ఆయన దృష్టి మళ్లీ నాటకాల వైపు మళ్లింది. తరువాత ఆకాశవాణి కోసం కొన్ని రేడియో నాటకాలు రాశారు. తరువాత దూరదర్శన్లో తొలి తెలుగు ధారావాహిక అనగనగా ఓ శోభను ప్రారంభించారు. ఆ తర్వాత మనసు గుర్రం లేదు కళ్ళెం, పరమానందయ్య శిష్యుల కథ ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఆనందో బ్రహ్మతో ఆయన తెలుగువారందరికీ చిరపరిచితుడయ్యాడు. దూరదర్శన్లో ఉండగానే ఆయనకు జంధ్యాల గారి సినిమా జయమ్ము నిశ్చయమ్మురాలో అవకాశమొచ్చింది. దాంతో ఆయన పలు సినిమాల్లో ఆయనకు పాత్రలు లభించాయి. నటనలో తలమునకలై ఉండగానే తోకలేని పిట్ట అనే సినిమాకు దర్శకత్వం, సంగీత దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా ఆశించినంతగా ఆడకపోవడంతో మళ్లీ దర్శకత్వ బాధ్యతల జోలికి పోలేదు. నువ్వు నేను, ధైర్యం చిత్రాల మొదలుకొని చాలా చిత్రాల్లో అధ్యాపక పాత్ర వేసి నవ్వించారు. అయితే ఆ పాత్రలను కించపరిచే విధంగా మలుస్తూ ఉండటంతో క్రమంగా ఆ పాత్రలకు దూరమయ్యారు. ఆయన నట ప్రస్థానంలో ఒక్కడు సినిమాలో చేసిన పాస్పోర్ట్ ఆఫీసర్ పాత్ర, వర్షం సినిమాలో వాతావరణ వార్తలు చదివే గాలి గన్నారావు, రెడీ సినిమాలో హ్యాపీ రెడ్డి అలియాస్ సంతోషరెడ్డి మొదలైన పాత్రలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఆలస్యం అమృతం సినిమాకు ఉత్తమ హాస్యనటుడిగా నంది అవార్డు అందుకున్నారు. ఆయన నటించిన చివరి సినిమా ప్రేమ గీమా జాన్తానై విడుదల కావాల్సి ఉంది. అప్పటికే అనారోగ్యంగా ఉన్నప్పటికీ ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం మేరకు వికారాబాద్లోని జరిగిన షూటింగ్కు హాజరయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. సాంస్కృతిక మండలి అధ్యక్షుడిగా పనిచేశారు. Dharmavarapu subrahmanyam గారికి భార్య కృష్ణజ గారు, ఇద్దరు కుమారులు రోహన్ సందీప్ గారు, రవిబ్రహ్మ తేజ గారు ఉన్నారు. దిల్సుఖ్ నగర్లోని శారదా నగర్లో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. Dharmavarapu subrahmanyam గారు నటించిన సినిమాల జాబితా ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బావా బావా పన్నీరు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జయము నిశ్చయమురా, ప్రేమ జిందాబాద్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పెళ్లి పుస్తకం, పంతొమ్మిది వందల తొంభై రెండులో స్వాతి కిరణం, పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రేమ చిత్రం పెళ్లి విచిత్రం, పంతొమ్మిది వందల తొంభై మూడులో పరుగో పరుగు, పంతొమ్మిది వందల తొంభై మూడులో మిస్టర్ పెళ్ళాం, పంతొమ్మిది వందల తొంభై మూడు లేడీస్ స్పెషల్ గప్చుప్, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పెళ్లి కొడుకు బ్రహ్మచారి మొగుడు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఘరానా బుల్లోడు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో సాహసవీరుడు సాగరకన్య, పంతొమ్మిది వందల తొంభై ఏడులో తోకలేని పిట్ట. ఆయన ఈ సినిమాకు దర్శకత్వం కూడా వహించారు. రెండు వేల ఒకటిలో ఫ్యామిలీ సర్కస్, తొమ్మిది నెలలు, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, డార్లింగ్ డార్లింగ్, రెండు వేల రెండులో ఒకటో నెంబర్ కుర్రాడు, తప్పు చేసి పప్పుకూడు, రెండు వేల రెండులో ఇంద్ర, రెండు వేల మూడులో ఒట్టు ఈ అమ్మాయి ఎవరో తెలీదు, ఒక్కడు, సింహాద్రి, నేను పెళ్ళికి రెడీ, విష్ణు, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, పిలిస్తే పలుకుతా, అమ్ములు, రెండు వేల నాలుగులో వన్ ఫోర్ త్రీ, నేనున్నాను, రెండు వేల ఆరులో మాయాబజార్, రెండు వేల ఏడులో ఆదివారం ఆడవాళ్లకు సెలవు, రెండు వేల ఏడులో దుబాయ్ సీను, లక్ష్యం, ఆపరేషన్ దుర్యోధన, అత్తిలి సత్తిబాబు ఎల్కేజీ, శంకర్ దాదా జిందాబాద్, చిరుత, రెండు వేల ఎనిమిదిలో అధ్యక్ష, కేక, బొమ్మన బ్రదర్స్, చందన సిస్టర్స్, సోంబేరి, జల్సా, మిస్టర్ మేధావి, రెయిన్బో, రెండు వేల తొమ్మిదిలో ఆ ఒక్కడు, రెండు వేల ఆరులో అన్నవరం, ఖతర్నాక్, అందాల రాముడు, బొమ్మరిల్లు, ఏవండోయ్ శ్రీవారు, బంగారం, శ్రీరామదాసు, స్టైల్, రెండు వేల ఐదులో గౌతమ్ ఎస్ఎస్సి, జై చిరంజీవ, వీరి వీరి గుమ్మడిపండు, రెండు వేల రెండులో మన్మధుడు, రెండు వేల ఐదులో ఆంధ్రుడు, అందరివాడు, అతనొక్కడు, అవునన్నా కాదన్నా, రెండు వేల ఐదులో నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బాలు, అల్లరి బుల్లోడు, రెండు వేల నాలుగులో మాస్, రెండు వేల నాలుగులో పుట్టింటికి రాచెల్లి, morning Raga, mister and missus Sailaja Krishnamurthy, రెండు వేల నాలుగులో వర్షం, రెండు వేల మూడులో దొంగోడు, విజయం, రెండు వేల పదిలో ఆలస్యం అమృతం, కలెక్టర్ గారి భార్య, నాగవల్లి, రెండు వేల పన్నెండు నిప్పు, రెండు వేల పదమూడు షాడో చివరి సినిమా. ఆరు నెలల పాటు కాలేయ క్యాన్సర్తో బాధపడి Dharmavarapu subrahmanyam గారు రెండు వేల పదమూడు డిసెంబర్ ఏడు శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు చైతన్యపురిలోని గీతా హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఆల్ టైమ్ బెస్ట్ కామెడియన్స్లలో ఒకరు Dharmavarapu subrahmanyam గారు. ఎలాంటి పాత్రల్లో అయినా తనదైన శైలిలో టైమింగ్తో నవ్వించగలిగే టాలెంట్ ఉన్న ఆయన రెండు వేల పదమూడులో మరణించిన విషయం తెలిసిందే. ఆయన మరణం గురించి బయట ప్రపంచానికి పెద్దగా తెలియదనే చెప్పాలి. ఇండస్ట్రీలో ఎవరూ పట్టించుకోలేదనే కామెంట్స్ కూడా వచ్చాయి. ఇక చాలా కాలం తర్వాత ఒక ఇంటర్వ్యూలో కుటుంబ సభ్యులు కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపెట్టారు. తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యధిక పారితోషికం పొందిన అగ్రశ్రేణి హాస్యనటుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన సుబ్రహ్మణ్యం గారు డైలాగ్ మాడ్యులేషన్తోనే అభిమానులను ఎక్కువగా సంపాదించుకున్నారు. కొన్ని టెలివిజన్ కార్యక్రమాలను నిర్వహించారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉండేవారు. సుబ్రహ్మణ్యం గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ సభ్యుడిగా కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక సంఘం చైర్మన్గా కూడా పనిచేశారు. ఆలస్యం అమృతం, యజ్ఞం చిత్రాల్లో ఆయన నటనకు ఉత్తమ పురుష హాస్య నటుడి విభాగంలో రెండు రాష్ట్ర నంది అవార్డులు కూడా దక్కాయి. ఇక ఆయన కేవలం ఒక కమేడియన్గానే కాకుండా పలు సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి అనంతరం తోకలేని పిట్ట, ఆనందో బ్రహ్మ అనే సినిమాలను కూడా డైరెక్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నటుడిగా మొదలైన సుబ్రహ్మణ్యం గారి ప్రయాణం రెండు వేల పదమూడు వరకు ఎంతో బిజీ కమెడియన్గా కొనసాగారు. నువ్వే కావాలి, నువ్వు నేను వంటి సినిమాల అనంతరం ఆయన ఏడాదికి పదికి పైగా సినిమాలు చేస్తూ అత్యధిక పారితోషికం అందుకున్న నటుల్లో ఒకరిగా నిలిచారు. రెండు వేల పదమూడు Dharmavarapu subrahmanyam గారు మరణించే కొన్ని నెలల ముందు వరకు పదుల సంఖ్యలో సినిమాలతో బిజీగా ఉండేవారు. ఇక ఆయన మరణం వెనుక అనేక రకాల కారణాలు వైరల్ అవుతుండగా కుటుంబ సభ్యులు ఎట్టకేలకు ఒక క్లారిటీ ఇచ్చారు. ధర్మవరపు సతీమణి అలాగే చిన్న కుమారుడు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చివరి రోజుల గురించి మాట్లాడుతూ దాదాపుగా పది నెలల వరకు అనారోగ్యంతో హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందని తెలియజేశారు. Dharmavarapu subrahmanyam గారు పది నెలల వరకు హాస్పిటల్లో ఉంటే చూడ్డానికి ఎవరూ రాలేదని వార్తలు కుటుంబ సభ్యులు కొట్టిపారేశారు. చాలా మంది వస్తామని అన్నప్పటికీ ఆయనే రానివ్వలేదని, తన పరిస్థితి చూసి వాళ్ళు బాధపడుతూ ఉంటే తట్టుకోలేనని చెప్పారని అన్నారు. ఇండస్ట్రీలో చాలా మందితో ఎమోషనల్ బాండింగ్ ఉండేదని అంటూ వారు పనులన్నీ పక్కన పెట్టి బాధపడడం ఎందుకనే ఉద్దేశంతోనే రానిచ్చేవారు కాదని కుటుంబ సభ్యులు తెలిపారు. ఇక Dharmavarapu subrahmanyam గారి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనే వార్తల్లో కూడా ఎలాంటి నిజం లేదని అన్నారు. కానీ ఎవరినీ చెయ్యి చాచి అడగకుండా ఒక ప్లానింగ్తో ఉన్నామని అన్నారు. నాన్నగారు ఆ విధంగా సెటిల్ చేశారని చెప్పిన Dharmavarapu subrahmanyam గారి తనయుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు అలాంటి ఇబ్బందులు రాలేదని చెప్పారు. Dharmavarapu subrahmanyam గారి పాత్రలు సాధారణంగా ప్రేక్షకులకు కామిక్ రిలీఫ్ అందిస్తాయి. ఆయన ఆంధ్రప్రదేశ్ కల్చరల్ అసోసియేషన్ చైర్మన్గా పనిచేశారు. సుబ్రహ్మణ్యం గారు ప్రసిద్ధ దూరదర్శన్ కార్యక్రమం ఆనందో బ్రహ్మలో కనిపించారు. దూరదర్శన్లో ఉండగానే ఆయనకు జంధ్యాల గారి సినిమా జయము నిశ్చయమురాలో అవకాశం వచ్చింది. దాంతో పలు సినిమాల్లో ఆయనకు పాత్రలు లభించాయి. నువ్వు నేను, ధైర్యం చిత్రాలు మొదలుకొని చాలా చిత్రాల్లో అధ్యాపక పాత్ర వేసి నవ్వించారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఉన్నంత మంది కమేడియన్స్ మరే ఇండస్ట్రీలో ఉండరు. ఇది ఎవరూ కాదనలేని నిజం. ఒక్కొక్క కమేడియన్కి ఒక్కొక్క స్టైల్. అలాగే తెలుగు వారి హృదయాల్లో తనదైన స్థానాన్ని దక్కించుకున్న కమేడియన్ Dharmavarapu subrahmanyam గారు. ఈ దివంగత నటుడు లివర్ క్యాన్సర్తో రెండు వేల పదమూడులో చనిపోయారు. Dharmavarapu subrahmanyam గారు చివరి దశలో ఎలాంటి మానసిక పరిస్థితి అనుభవించారనే విషయాలను చివరి దశ గురించి ఆయన తనయుడు రవి బ్రహ్మతేజ్ గారు రీసెంట్ ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇప్పుడు మేం ఇలా సంతోషంగా ఉన్నామంటే కారణం నాన్నగారే. ఆయన ఇచ్చిన దాని కారణంగానే మేం ఇప్పటికీ చాలా సంతోషంగా ఉంటున్నాం. ఆయన మూడు పెద్ద క్రిటికల్ పరిస్థితులను ఫేస్ చేశారు. మొదటిది రెండు వేల ఒకటిలో నువ్వు నేను సక్సెస్ పార్టీ నుంచి తిరిగి వస్తున్న సమయంలో నాన్న ప్రయాణిస్తున్న కారు మీద బస్సు ఎక్కింది. వెంటనే జనాలు ఆయన్ని హాస్పిటల్లో చేర్చడంతో ప్రాణాలతో దక్కారు. చేతికి ఆపరేషన్ చేసి రాడ్స్ వేశారు. తలకు ఇరవై ఒకటి కుట్లు వేశారు. తర్వాత రెండు వేల ఐదులో మరోసారి ఆయనకు ఆరోగ్యం పాడైంది. సిగరెట్స్ ఎక్కువగా తాగడం వల్ల లంగ్స్ పాడయ్యాయని డాక్టర్స్ అన్నారు. పది రోజుల పాటు కోమాలోనే ఉన్నారాయన. కానీ మూడోసారి ఆయన్ని కాపాడుకోలేకపోయాం. రెండు వేల పన్నెండులో నాన్నకు ఆరోగ్యం పాడైనప్పుడు డాక్టర్స్ చెక్ చేసి లివర్ క్యాన్సర్ అని, అది కూడా నాలుగో స్టేజ్ అని చెప్పారు. పదకొండు నెలలు కంటే ఎక్కువ బతకలేరని చెప్పారు. అప్పటి నుంచి ఆయన ఇంటికే పరిమితం అయ్యారు. నాన్నగారికి బ్రహ్మానందం గారు ఫోన్ చేసేవారు. ఒకసారి ఇంటికి వచ్చి చూస్తానంటే నాన్న రావద్దని అనేవారు. ఆరు నెలలు తర్వాత నేనే వస్తాను అని అనేవారు. ఇప్పుడున్న పరిస్థితిలో నన్ను చూస్తే తట్టుకోలేవు అనేవారు. చివరి వరకు బ్రహ్మానందం గారిని నాన్న ఇంటికి వస్తానన్నా రావద్దనే చెప్పారు. రెండు వేల పదమూడు డిసెంబర్ ఏడున నాన్నగారు చనిపోయిన తర్వాత బ్రహ్మానందం గారు ఇంటికి రాలేదు. ఫిల్మ్ ఛాంబర్లోనే చాలాసేపు ఏడ్చారు అని ఎమోషనల్గా చెప్పారు రవి బ్రహ్మతేజ్ గారు.